బాల్కొండ, ముప్కాల్, మెండోరా మండలాల్లో యథేచ్ఛగా పుట్టగొడుగుల్లాగా గురుకుల కోచింగ్ సెంటర్లు పట్టించుకోని విద్యాశాఖ అధికారులు. ముప్కాల్లో సంఘ భవనంలో ప్రైవేట్ పాఠశాలల్లో ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా గురుకుల నవోదయ కోచింగ్ల పేరుతో సెంటర్లు నడుపుతూ విద్యార్థుల తల్లిదండ్రులకు మోసపూరిత మాయమాటలు చెప్పి గురుకులాల్లో సీట్లు తప్పకుండా ఇప్పిస్తామని లోబర్చి వేలల్లో దండుకుని లక్షల్లో నిర్వాహకులు సొమ్ము చేసుకుంటున్నారు. విద్యాశాఖ జిల్లా మండల స్థాయి అధికారుల ప్రమేయం ఉన్నట్లుగా విద్యార్థి సంఘ నాయకులు పలువురు అంటున్నారు. వెంటనే నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గ పరిధిలో మనం ఉన్నాము. అయితే ఇక్కడ బాల్కొండ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మరి ముప్కాల్ మండలం కావచ్చు, మెండోర మండలం కావచ్చు, బాల్కొండ మండలం కావచ్చు, అనేకమైనటువంటి సంఘ భవనాలలో అద్దెకు తీసుకొని కొందరు మరి మారుమూల పల్లెటూరి ప్రాంతంలో నివసించేటటువంటి చిన్న పిల్లలు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మరి మేము గురుకుల పాఠశాల ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలో సీట్లు ఇప్పిస్తాము, కోచింగ్ ఇస్తామని వేల రూపాల్లో దండుకుంటున్నట్టు పలువురు అంటా ఉన్నారు. మరి అంతేకాకుండా వాళ్ళు ఘరానా మోసానికి కూడా పాల్పడుతున్నట్టు ముప్కాల్ ప్రాంతంలో కానీ బుసాపూర్ ప్రాంతంలో కానీ పలువురు చెప్తా ఉన్నారు. విచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా విద్యార్థి సంఘ నాయకులు వెంకటేష్ గారు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అందరికీ. నా పేరు వెంకటేష్ నాయక్. నేను తెలంగాణ నవనిర్మాణ విద్యార్థి సేన నిజామాబాద్ జిల్లా సంయుక్త కార్యదర్శిని. అయితే గత కొన్ని రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల ముందు నుంచి కూడా మేము బాల్కొండ మండల విద్యాశాఖ అధికారి గారికి ఫిర్యాదు చేస్తానే ఉన్నాం. అనుమతి లేని స్కూళ్ళలో అనుమతి లేకుండా నడుపుతున్నటువంటి గురుకుల ప్రవేశ పరీక్షల కోసము ఎలాంటి పర్మిషన్ లేకుండా నడుపుతున్నటువంటి స్కూళ్ళపై చర్యలు తీసుకోమని చెప్పేసాను. అసలు అలాంటి ప్రవేశాలకి ఎగ్జామినేషన్ పిల్లలకు ఎగ్జామినేషన్ ఉంటుందో ఆ ఎగ్జామినేషన్ కొరకు ఎలాంటి కూడా కోచింగ్కి సంబంధించిన పర్మిషన్ ఏ స్కూళ్ళకు కూడా ఉండదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, కొన్ని కొన్ని స్కూళ్ళలో కూడా ప్రైవేట్గా చెప్పించుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ఒక్కొక్క పేరెంట్ దగ్గర 30,000, 40,000, 50,000 ఫీజు అనేది తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఏంది పేరెంట్స్కి మభ్యపెట్టి మీ పిల్లలకి ఖచ్చితంగా మేము సీట్ ఇప్పిస్తాం. దీనికి ఎల్కేజీ, నర్సరీ, 1వ తరగతి, 2వ తరగతి పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి ఏంది సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. చిన్న పిల్లలకి వాళ్ళకి అర్థమయ్యే భాషలో మాత్రమే ఎగ్జామినేషన్ లో రావడం జరుగుతుంది. దీన్ని కూడా వాళ్ళు ఏం చేస్తున్నా ఉన్నారంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు క్లాసులు క్లాసులు క్లాసులు. అసలు నాలుగో తరగతిలో నా 70% హాజరు శాతం లేకపోతే ఆ ఐదవ తరగతి ప్రవేశానికి అనుమతించబడదు. కానీ రెండే నెలలో వాళ్ళ నాలుగో తరగతికి సంబంధించిన సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. కంప్లీట్ చేసేసి వాళ్ళకు మైండ్ లో ఏదో ఒకటి ఏదో ఒకటి రుద్దుతా ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఈ విధంగా ఉంటే విద్యార్థులపై చిన్నప్పటి నుంచే వాళ్ళ లోపల ఒక ప్రెషర్ పడే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఒక విద్య అంటే కేవలం బట్టి పట్టి చదవడం మాత్రమే అని చెప్పేసి వాళ్ళు అనుకునే పరిస్థితి దాకా ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈ విషయంలో విద్యార్థి సంఘాలుగా మేము ఎంఈ అధికారి గారికి పలుమార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినా కూడా, పలుమార్లు వాళ్ళకి మేము హెచ్చరించినా కూడా వాళ్ళు పట్టించుకొని వైన్యం ఉంది. ఈ రోజు మండల విద్యాశాఖ అధికారి భట్టు రాజేశ్వర్ కావచ్చు, లేకపోతే జిల్లా విద్యాశాఖ అధికారి కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రైవేట్ విద్యా సంస్థలకు తొత్తుగా మారి అసలు ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా, ఎలాంటి క్వాలిఫికేషన్ లేనటువంటి టీచర్స్ ని ఈ రోజు ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలతో ఎడ్యుకేషన్, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారు. ఎంతటి దుర్మార్గం అంటే ఒక బిఏడి, ఒక ఏంది మొత్తం పూర్తి స్థాయి అధికారి ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇలాంటి పర్మిషన్ ఏంది ఎక్స్ట్రా క్లాసులు నడిపిస్తే వాళ్ళపైన జులాంగిరి నడిపిస్తున్నటువంటి విద్యాశాఖ అధికారి ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు ఇష్టానుసారంగా నడిపిస్తే ఎందుకు మాట్లాడలేరు? మీరు ఖచ్చితంగా దీనికి మీరు సమాధానం చెప్పాలి. లేకుంటే మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి మీ మీద ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మా దగ్గర కూడా ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ ఆధారాలతో మేము ప్రూఫ్ తోటి బయటకు వస్తాం. మీరు ఏ విద్యా సంస్థల దగ్గర ఏమేమి తీసుకుంటున్నారు, ఏమైనా మా దగ్గర పూర్తి ఆధారాలతో సహా ఉన్నాయి. ఎంఈఓ గారు మీరు తస్మాత్ జాగ్రత్త. విద్యార్థి సేన నాయకులు అందరం కూడా ఏకమవుతున్నాం. మీ యొక్క జులాంగిరికి మేము వెంటనే విద్య చేస్తాము. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఈ నిజామాబాద్ జిల్లాలో ఉద్యమం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కొంతమంది స్కూళ్ళలో కూడా ప్రైవేట్ బయట ప్రైవేట్ లో కూడా మేము ఏంది చూస్తున్నామని ఏంటంటే మేము గవర్నమెంట్ అధికారులము, మేము నడిపిస్తే ఏం కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏ గవర్నమెంట్ అధికారికైనా ఏ ప్రైవేట్ అధికారికైనా ఇలాంటి వారికి కూడా ఈ గురుకుల పరీక్షల కోసం, నవోదయ గురుకుల పరీక్షల కోసం, ఎలాంటి ఎంట్రన్స్ కోసం, ఈ గురుకుల పరీక్షల ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసము ఏదైతే ముందుకు ముందు ప్రాక్టీస్ చేపిస్తున్నారో, ఏదైతే వాళ్ళు నేర్పిస్తున్నారో దానికి ఎలాంటి అనుమతులు అనేది ఉండదు. ఏ స్కూళ్ళకు కూడా అనుమతులు ఉండదు. కాబట్టి ఎంఈఓ విద్యాశాఖ అధికారి, బాల్కొండ విద్యాశాఖ అధికారి గారి వెంటనే తక్షణమే అలాంటి అనుమతి లేకుండా నడుస్తున్నటువంటి నవోదయ గురుకుల ఈ బాల్కొండ మండల కేంద్రంలో పరిధిలో ఉన్నటువంటి అన్ని ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో, గురుకులాలు లేకపోతే నవోదయ కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుల పైన 420 కేసు, చీటింగ్ కేసు వేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి సంఘ నాయకులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకుంటే ఈ ఈ ఈ ఈ కార్యక్రమాన్ని పైన మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.